విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పేరుతో ముస్లిం సోదరుల మనోభావాలను తుంగలో తొక్కిన అధికార పార్టీ. విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని వాంబే కాలనీ రోడ్డులో గల ముస్లిం బరియల్ గ్రౌండ్ కబరస్తాన్ అభివృద్ధి పేరుతో ముస్లింలకు సంబంధించిన సమాధులను లారీలు, ప్రొక్లీనర్లు, ట్రోజర్లతో పగలగొట్టి నేలమట్టం చేసిన వైనం. రేపు ఆదివారం రోజు ముస్లిం సంప్రదాయం ప్రకారం షబే బరాత్ పెద్దల పండుగను పురస్కరించుకుని తమ కుటుంబంలో పెద్దలు ఎవరైతే స్వర్గస్థులు అయి ఉంటారో వారిని స్మరించుకొని వారి కోసం అన్నదానాలు చేసి రాత్రి మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు చేసి తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్లి వారి కోసం ప్రత్యేకంగా దువా చేస్తారు. ఈ నేపథ్యంలో తమ పెద్దల సమాధులను బరియల్ గ్రౌండ్లో నేలమట్టం చేయడం చూసి కన్నీరు మున్నీరవుతున్న సింగ్నగర్ ప్రాంత ముస్లిం ప్రజలు ఈ సంఘటనలకు ఎవరైతే పాల్పడ్డారో వారు తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకుంటారని వాపోయారు. తాము అధికార పార్టీలో ఉన్నామని అధికార మదంతో ముస్లిం సంప్రదాయాలను, మనోభావాలను కించపరిచే విధంగా బరియల్ గ్రౌండ్ అభివృద్ధి పేరుతో ఇటువంటి పనికి మాలిన చేష్టలు చేసి ముస్లింల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం ఎంతవరకు సబబు?
మీరు చుట్టూ గోడ, అటు మూల మనం ఒక మసీద్ కడదాం అనుకుంటున్నాం. ఇక్కడ మనం ఎలా చేస్తే బాగుంటుంది?
चेहरे वाले रहते काम होते हमारे उस वक्त।
చుట్టూ ఖబర్ కానీ
मुग्धा।
अదే वो है नहीं हमारा आंध्र ज्योति का अम्मा का, वो ये है हमारा अम्मा का, ये है नहीं लगा का, वो हमारा लाइन में पूरे वीआईपी रहे। अదే वो है नहीं हमारा आंध्र ज्योति का अम्मा का, वो ये है हमारा अम्मा का, ये है नहीं लगा का, वो हमारा लाइन में पूरे वीआईपी रहे। क्या वो आखिर है, इसके बारे में सोचो।
ఒక్క నిమిషం.
दूसरा क्या
ఈ గారండి.
ये पहले क्या करते हैं, वो आखिर पाँच कदम रखना, दूसरा तो एक रोड डालते कि दो रोड डालते देख लो बीच में क्या ये पूरा मुँह डाल को उधर से काम करेंगे, फिर से पैसा था मट्टिया खाल डाल के उधर से कोने से सीट करेंगे हमारे।